Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ఠ రబీష్ థర్టీ టూ ఎపిసోడ్ యార్. సార్ ఈ data okay, but auditing data అదెలా ఫిల్ చేస్తాము? నా వల్ల కాదంటున్నాడు ఓల్డ్ ఆడిటర్ అన్నాడు కంగారుగా రఘు. ఫైల్స్ ఉన్నాయి కదా, ఇంకొకరిని చూద్దాం అన్నాడు వసి. సార్ అంటూ పిలిచి వాసుదేవ్ వైపు చూస్తూ నేను చేస్తానని ప్రజ్ఞ. కోపంతో బుసలు కొడుతూ అది డిజైన్ వర్క్ కాదు అంటూ పళ్ళు నూరాడు వసి. నాకు తెలుసు అని. సార్ నేను చార్టర్డ్ అకౌంట్ చేశాను, నాకు వచ్చు అంది నెమ్మదిగా ప్రజ్ఞ. వాసుదేవ్ గారు చిత్రంగా చూస్తూ బేబీ are you sure అన్నారు అపనమ్మకంగా. సార్ తను చాలా బాగా చేస్తుంది, తనకు ఛాన్స్ ఇవ్వండి అంది పూజ. ఇది ఆల్రౌండర్ కాబోలు అనుకుని హలో ఇదేమి పిల్లాట కాదు అంటూ ఉరిమాడు వసి. మూతి ముడిచి నాకు తెలుసు సార్ అంది ప్రజ్ఞ. బేబీ అది చాలా కష్టం, నీకు ఓకే అయితే నాకు నో ప్రాబ్లం, నీకు హెల్ప్గా మీ సార్ ఉంటారు అని లేచి వసి చూసుకో అన్నారు వాసుదేవ్. పొగరుగా చూశాడు వాసుదేవ్. పెదవును సాగదీసింది ప్రజ్ఞ. చిటపట్లాడుతూ వెళ్ళాడు వశిష్ఠ. వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళినా తిరిగి తిరిగి ఇక్కడికే రావాలి అని నవ్వుకుంటూ చూసింది ప్రజ్ఞ. బేబీ ఇప్పుడు ఖుషి అయ్యావా అంది చిన్నగా పూజ. చాలానే అని ప్రశాంత వదనంతో చెప్పింది ప్రజ్ఞ. ప్రజ్ఞ నీకు నిజంగానే వర్క్ తెలుసా అని ప్రశ్నించాడు రఘు. ఎస్ సార్. మరెందుకు అంత గుడ్ స్టడీని వదిలేసి ఫ్యాషన్ డిజైన్లో ఉన్నావు అన్నాడు ఆశ్చర్యంగా రఘు. అది పర్సనల్ రీజన్తో వదిలేశాను అంది ఇబ్బందిగా ప్రజ్ఞ. ఓకే క్యారీ ఆన్, పద ఫైల్స్ ఇస్తానన్నాడు రఘు. హలో అవి లెక్కలు, పెన్సిల్తో నాలుగు గీతలు గీసే డిజైన్స్ కాదు అంటూ ఎద్దేవా చేసింది అవిక. చురుగ్గా చూస్తూ అయితే పెన్సిల్ తీసుకుని నాలుగు గీతలు గీసి డిజైన్స్ వేయి, నేను నా లెక్కలు పూర్తి చేశాక అప్పుడు వచ్చి చూస్తా, బట్ డిజైన్లో తేడా వస్తే తాట తీస్తాను అని యాటిట్యూడ్గా చెప్పి వెళ్ళింది ప్రజ్ఞ. ఇదేంటి ఎలా అంటుంది అని తన కళ్ళజోని ఎగేసుకుంటూ అడిగింది పుల్లమ్మ. సార్ని చూసింది కదా, దీనికి డ్రమ్ బూస్ట్ తాగినంత ఎనర్జీ వచ్చినట్లుంది, నాకే ఛాలెంజ్లు విసురుతుంది అని పళ్ళు నూరింది అవిక. వసీ రూమ్కి వెళ్ళింది పూజ. గౌతమ్తో డిస్కషన్లో ఉన్నాడు వసి. సార్ మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అంది నసుగుతూ పూజ. లుక్ పూజ, మీ ఫ్రెండ్ గురించి కాకుండా ఏదైనా మాట్లాడు ఓకే అన్నాడు సూటిగా. సారీ సార్, నేను నా ఫ్రెండ్ గురించి అసలు మాట్లాడను, తనేంటో మీకు తెలియకపోయినా నాకు తెలుసు అంది రోషంగా పూజ. మరి ఇంకేం పర్సనల్స్ ఉన్నాయి అన్నాడు వసి. ఉన్నా ఇంకా చెప్పను అని కోపంగా వెళ్ళింది పూజ. ఆశ్చర్యంగా చూస్తూ ఇదేంటి ఎలా అంటుంది అని పూజ వెయిట్ అన్నాడు. సారీ అని వెళ్ళిపోయింది పూజ. ఎవరు బావా అంత బలుపు చూపిస్తుంది అని షాక్గా అడిగాడు గౌతమ్. చిన్నగా నవ్వి సిస్టర్లే, ఆవిడ గారి ఫ్రెండ్, కానీ మంచిది అన్నాడు వసి. కళ్ళు పిప్పర్మాక్స్ లైట్లా వెలిగించి చెల్ల ఎప్పుడంటింది ఈ చెల్లి నల్లి నాకు చెప్పలేదే అన్నాడు ఊరిపోతూ గౌతమ్. ఓ ఊరిపోకు, తన చాలా వైలెంట్, తాట తీస్తుంది తన వైపు చూస్తే అన్నాడు వసి. అలాంటి వాళ్ళు చిరుబుర్లన్నీ పై పైనే బావా, లోపలంతా ఉత్తిడొల్ల అంటూ ఇకిలించాడు గౌతమ్. నువ్వేదో మనుషుల్ని కాసి వడపోసినట్లు హోయిలిపోకు, బొక్కబోర్లా పడతావు అని వెక్కిరించి మేడం చార్టెడ్ అకౌంట్స్ చేసిందా? ఇంకెన్ని మైలున్నాయో అంటూ వెటకరించాడు వసి. అది చాలా కష్టం కదా బావా, తను చేసిందంటే గ్రేట్ అన్నాడు గౌతమ్. రే గ్రేట్ లేదు గుడ్డు లేదు, ఈ ప్రాబ్లం ఎలా సాల్వ్ చేయాలో అది చూద్దాం అన్నాడు వసి. మార్నింగ్ మైక్ వస్తాడు బావా, you don't worry, అతడు కంప్యూటర్ హ్యాకర్, ఏదైనా చాలా ఈజీగా సాల్వ్ చేస్తాడు. అంత అయ్యాక ఎవరు చేశారో కానీ వాళ్ళని ముంబై సీలో పిత్త పరుగులకి ఆహారంగా వేద్దాం అని కోపంగా అన్నాడు గౌతమ్. నీ బాబే చేయించాడు నాయన గౌతమా, ఇది తెలిస్తే ఏమైపోతావో. స్టాఫ్ అంతా వెళ్ళాక డోర్ సౌండ్ వచ్చింది. ఫోన్లో ఏదో చూసుకుంటూ కమ్మిన్ అన్నాడు వసి. డోర్ తీసుకుని వస్తుంటే తనకంటే ముందే ఆమె ఒంటి పరిమళం ఖాళీ అందుల సవ్వడి అతన్ని పలకరించాయి. వచ్చింది ఎవరో తెలిసి నేను బిజీగా ఉన్నాను అన్నాడు తల ఎత్తకుండా. నాతో మాట్లాడరా అంటూ పూడుకుపోయిన స్వరంతో అడిగింది కన్నీళ్లు కారుస్తూ ప్రజ్ఞ. వర్క్ గురించి అయితే నిరభ్యంతరంగా మాట్లాడు. అతని ఆన్సర్కి మండి నేను వర్క్ గురించి రాలేదు అంటూ అరిచింది. వియర్డ్ లుక్తో crossing your limits miss Pragna అన్నాడు ఘాటుగా వసి. కోపంగా వెళ్ళి ఎవరు క్రాస్ చేశారు లిమిట్స్, మీరా నేనా అంటూ అరిచి ఎందుకు నన్ను ఎంత బాధ పెడుతున్నారు అని దగ్గరగా వెళ్ళి గెట్ లాస్ట్ my cabin అన్నాడు పొగరుగా. వెళ్ళను, నేను చెప్పేది వినండి అంది మొండిగా. నీ సంజాయిషి నాకు అవసరం లేదు అన్నాడు కోపంగా. ఆ అంటూ అరిచి నన్ను చంపేయండి అంటూ వసి చేతులు తీసుకుని గొంతు మీద పెట్టుకుని ఈ హెల్ నేను భరించలేను, మీ చేతులతో చంపేయండి అంది ఏడుస్తూ. ఏంటి ఇదో కొత్త డ్రామానా అన్నాడు రూడ్గా. ఏది అదే మాట నా కళ్ళలోకి చూసి చెప్పండి అంది బాధగా. ఏ పో అవతలకి, నాకు మెంటలు ఎక్కితే ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ విదిలించాడు వసి. వసిని గట్టిగా హగ్ చేసుకుని మీరు లేకపోతే నేను బ్రతకలేను, please Vasi, I trust you, నేను ఏ తప్పు చేయలేదు అంది వెక్కుతూ. విసుగ్గా లాగి వాల్కి పించేసి సూటిగా చూస్తూ మరి ఆ బేబీ ఎవరు, నీ బేబీ కాదా అని ఒకే ఒక్క మాట చెప్పు చాలు, చెప్తావా అన్నాడు కోపంగా. తల వంచేసింది ప్రజ్ఞ. బుగ్గలు పట్టుకుని ఒత్తుతూ చెప్పవేంటే, ఇప్పటి వరకు గొంతు చించుకున్నావు కదా, ఇప్పుడు మాట రాదే చెప్పు అంటూ రెట్టించాడు వశిష్ఠ. మిన్ను నా బేబీనే, బట్ నేను ఏ తప్పు చేయలేదు, ఇది నిజం అంది నిస్సహాయంగా చూస్తూ ప్రజ్ఞ. అడ్డెడ్డే ఏం చెప్తారు ఏం చెప్తారి, నలుగురు బిడ్డలు తల్లినే కానీ నా మొగుడు మొహం చూడాలంటే నాకు బోలెడు సిగ్గు అందంట, వెనుకటికి నీలాంటిది అని వ్యంగ్యంగా. అంత లేత వయసులో అంత టెమటెమటలతో కొట్టుకున్నావా, అంత ఆగలేకపోయి చచ్చావా కోరికతో, ఎవడేవాడు నీ సోకాల్డ్ బాయ్ ఫ్రెండ్ అన్నాడు పచ్చిగా. ఉక్రోషం ఆక్రోషంగా మారి తను ఏమంటున్నాడు కూడా గ్రహించలేని స్థితికి చేరి టెంపర్ ఫిక్స్కి చేరిన వశిష్ఠ కోపంతో ఊగిపోతూ తెల్లటి బుగ్గ మీద చేత్తో ఎర్రటి చేసి చంపేస్తాన క్యారెక్టర్ని బ్లేమ్ చేస్తే అని అరిచి వసీని వెనక్కి తోసి వెళ్తూ వెనక్కి తిరిగి I hate you అంటూ అరిచి వెళ్ళిపోయింది స్పీడ్గా ప్రజ్ఞ. నీ ఫ్యూచర్ ఏంటి వసీ, నాకైతే చాలా షేడ్స్లో కనిపిస్తున్నాయి. పాపం బిడ్డ ఎన్ని లెంపకాయలు తింటాడో మరి ఇక నుండి. బొగ్గన చేయి పెట్టుకుని షాక్తో గుడ్లు తేలేసి చూసి అంతలోనే రియాలిటీలోకి షిఫ్ట్ అయ్యి ఎంత కొవ్వే నన్నే కొడతావా, చచ్చేవి నా చేతిలో, నేను అన్న మాటకు అంత పూసొస్తే నా గుండెలు మండిపోతున్నాయి, నేనేం చేయాలి అంటూ గట్టిగా అరుస్తూ క్యాబిన్ అంతా తిరగబెట్టేసి గ్లాస్ టేబుల్ని గట్టిగా పంచిచ్చాడు. అది బళ్ళుని పగిలి పదహారు చెక్కలై ఆ పీసులు వచ్చి అయ్యగారి చేతికి ఫ్రెంచ్ కిస్ ఇచ్చాయి. ఫోన్ మాట్లాడొచ్చేసరికి చిత్ర విచిత్రంగా ఉన్న రూమ్ చూసి చేతి నుండి బ్లడ్ చిందిస్తున్న వశీని చూడగానే రే బావా అంటూ అరిచి చేయి పట్టుకున్నట్టు విసిరి కొట్టి don't touch me అన్నాడు కోపంగా అరుస్తూ. ఏ మెంటల్, బ్లడ్ లాస్ అవుతుంటే అరుస్తావే అని గింజుకుని సోఫాలో కుదేసి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి బ్లడ్ క్లీన్ చేస్తూ ఏంటి బావా ఈ ఆవేశం అన్నాడు కూల్గా గౌతమ్. ఆవేశం కాదురా, ఆవేదన, మనసు పడే క్షోభ. దానికి ఎందుకు అర్థం కావట్లేదురా? నేను తప్పు చేయలేదు ట్రస్ట్ మీ అంటూ ఉంటే బేబీ నా ఓన్ బేబీ అంటుంది. ఏదో అంటే కొట్టేసిపోయింది. ఏ దానికే అంత పొగరుంటే నాకుండదా? చెప్తా, నన్ను టచ్ చేసింది కదా, దానికి హెల్ అంటే ఏంటో చూపిస్తా అంటూ పళ్ళు గ్రైండ్ ఆడించాడు వసి. అనుమానంగా చూస్తూ ప్రజ్ఞ కొట్టేంత కోపం ఎందుకు వచ్చింది బావా, నువ్వేమన్నావు అని ప్రశ్నించాడు గౌతమ్ చేతికి కట్టుకడుతూనే. ఏదో అన్నానులే, నువ్వు దెబ్బకు అంటూ విసుగు ప్రదర్శించాడు వసి. కాలు జారితే తీసుకోగలం కానీ నోరు జారితే తీసుకోలేం బావా, పద, ఇంకెక్కడ ఉండి పీకేదేముంది అన్నాడు గౌతమ్ అసహనంగా. దాన్ని అనే హక్కు నాకు లేదా? మిక్కీ మౌస్లా సైలెంట్గా ఉండేది, చిన్న మాట అనగానే ఎంత నోరేసుకుని I hate you అనేసి పోయింది. బలిసింది బాగా రాని అంటూ ఉడికిపోయాడు వసి. సరే సరే చూద్దు కాని పద అంటూ తీసుకెళ్ళాడు గౌతమ్. కార్ స్టార్ట్ చేస్తూ ప్రజ్ఞ కొట్టిందని బాధ లేక తను హేట్ చేసిందని పెయిన్తో ఉన్నావా అని చిన్నగా నవ్వి, హార్ట్ఫుల్గా లవ్ చేసిన వాళ్ళ ద్వేషం తట్టుకోలేం బావా, తను కూడా నీ పొజిషన్లో ఉండే ఉంటుంది, ఒకసారి ఆలోచించు అన్నాడు గౌతమ్. నువ్వు దూరం పెడితే తట్టుకోలేను వసి అన్న ప్రజ్ఞ మాటలు గుర్తుకు రాగానే పెదవులు అందంగా విచ్చుకున్నాయి. అంతలోనే ఈగో తన్నుకొచ్చి అదంతా డ్రామా అంతే, దానికి నా మీద లవ్ లేదు అనుకుంటూ తన ఫీలింగ్స్ అదిమేశాడు. ఏడుస్తూ వెళ్ళి పదవే బేబీ అంటూ ఉక్రోషంగా నోటికి వచ్చినట్లు పేలుతున్నాడు. నాకు టిమటిమలు వచ్చాయా, ఏం చూసాడా అంటూ తిట్టుకుంటూ స్కూటీ బ్యాక్ సీట్లో ఎక్కి పూజ వీపు మీద తలపెట్టి కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చింది ప్రజ్ఞ. తను రెట్టిస్తే మరింత ఏడుస్తుందని మౌనంగా ఉండిపోయింది పూజ. పది రోజులయ్యింది కొడుకుని చూసుకుని. వశీని చూడగానే ఎదురెళ్ళింది మహా. ఎప్పుడు నవ్వుతూ హుషారుగా ఉండే కొడుకు నిర్లిప్తంగా మారిపోవడం చూసి తల్లి పేగు కదిలి తల నిమిరి ఇంకా జరిగిపోయిన దానికోసం ఆలోచిస్తున్నావా, వదిలే అని చేతి కట్టు చూసి గాబరాగా ఈ కట్టేంటి నాన్న అంటూ అరిచింది. అబ్బా అత్త, ఏంటా సౌండ్ పొల్యూషన్, ఆఫీస్ టెన్షన్లో టేబుల్కి పంచిచ్చాడు సార్ గారు, అది ఊరుకుంటుందా, కొడితే తిరిగి రివెంజ్ తీసుకుని గట్టిగా కిసిలిచ్చింది అని కొక్కిరిస్తూ చెప్పాడు గౌతమ్. ఏరా నా కొడుక్కి దెబ్బ తగిలితే నీకు నవ్వులాటగా ఉందా అని గుర్రుగా చూసింది మహా. హలో, నాకేం జోక్గా లేదు, నేను ఎంత ఫీల్ అయ్యాను అని చేతులు బారుగా చాపి చూపిస్తూ మొహం సాడ్గా పెట్టాడు గౌతమ్. ఏడ్చావు, ఇలాంటి కామెడీలు చేస్తే తోలు తీస్తా, ఫ్రెష్ అవు అంటూ కోపంగా అంది మహా. ఓసారి ఇంటికి పోయి గోడలకి ఫర్నిచర్స్కి ఫేస్ని చూపించి హాయ్ చెప్తా, పాపం బెంగపాడు లేకపోతే చిక్కి శల్యం అవుతాయి. నా మీద బెంగతో మనుషులకు బెంగ ఉండదు, అది వేరే విషయం అన్నాడు ఫేక్ స్మైల్తో. భయత్త అన్నాడు గౌతమ్. చెంప మీద చెయ్యి వేసి నిమురుతూ సారీ రా అంది ప్రేమగా చూస్తూ మహా. ఆవిడ చేతిని పట్టుకుని కిస్ చేసి లవ్ you అత్త, నేను నీ కడుపున ఎందుకు పుట్టలేదని ఎన్నోసార్లు అనుకున్నా, బట్ ఆ ఛాన్స్ లేదు, రాదు, బై అని వేగంగా వెళ్ళిపోయాడు గౌతమ్. మహాగారి నడుం చుట్టూ చేతులు బిగించి బొజ్జలో మోహం దూర్చి మామ్ లవ్ you, నువ్వు నాకు మాత్రం మా అమ్మవి, ఎవరికి షేర్ ఇవ్వను అన్నాడు ముద్దుగా వశిష్ఠ. తల మీద కిస్ చేసి ఎవరికి ఇవ్వద్దులే, వెళ్ళి ఫ్రెష్ అవు, భోజనం తెస్తాను అంత జుట్టుని వేళ్ళతో దువ్వుతూ మహా. అని లేచి వెళుతూ ఆ బోడి మొహంది అది లేకపోతే నేను బ్రతకలేనా, నాకు నా మామడాడు ఉన్నారు, వాళ్ళకి నేనంటే బోలెడు ప్రేమ, హేట్ అంట హేట్ అంటూ కొక్కిరించుకుంటూ వెళ్ళాడు రూమ్కి. ఫ్లాట్ దగ్గరకు రాగానే మొహం అంతా తుడిచేసుకుని నేను ఎందుకు ఏడవాలి, ఆయనకి లేని ప్రేమ నేనే కార్చుకోవాలా, నాకు వద్దు, నన్ను అన్ని మాటలు అంటాడా, నేను ఇంకా మాట్లాడను, పలకరించినా మాట్లాడను అని మూతి ముప్పై వంకలు తిప్పుతూ తిట్టుకుంటూ వెళ్ళింది ప్రజ్ఞ. ఇది అపరిచితుడు మూవీలో విక్రమ్లా గడి యొక్క వేరియేషన్ చూపించి చంపేస్తుంది. అప్పుడే ఏడుస్తుంది, అప్పుడే మొహం ఎగబెడుతుంది. ఓ గాడ్, లవ్లో ఇన్ని విచిత్రాలు ఉన్నాయా? మనం సేవ్, దాని నోటికి చిక్కలేదు, లేకపోతే నన్ను ఆమంటూ గుటుక్కుని మింగేసును అనుకుంటూ వెళ్ళింది పూజ. నిన్ను అంత సుఖంగా నేనెందుకు ఉంచుతా పాపా మమ్మ అంటూ కాళ్ళని చుట్టేసింది మిన్ను. మిన్నుని ఎత్తుకుని ముద్దులు పెడుతూ గుండెలు హత్తుకుని నీ నవ్వు చాలు బంగారం, నాకు ఏమీ వద్దు అనుకుంది. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.